ఒక సంవత్సరం క్రితం సమన్వయకర్తగా బాధ్యత ఇచ్చి ఇక్కడ పంపించిన తర్వాత డిసెంబర్లో పిలిచి అఫీషియల్గా క్యాండిడేట్ మీరేనని చెప్పిన తర్వాతే నేను వెంకటగిరికి వచ్చి నేను అభ్యర్థిని అని నేను మీటింగ్స్లో కానీ ప్రెస్ ద్వారా కానీ చెప్పడం మొదలుపెట్టిన. దానికి ప్రూఫ్ అంటే ఒక పేపర్ ఉందా, వాళ్ళు చెప్పిన కాగితం ఉందా, సంతకం పెట్టింది ఉందా అని అంటే మా పార్టీలో ఎలా జరుగుతుందో మాకు తెలుసు. ఆ విధంగా అభ్యర్థి డిసైడ్ అయ్యి ప్రకటించిన తర్వాత నేను నా కార్యక్రమాల్లో తేడా ఏం లేదు. తర్వాత జరిగిన పరిణామాల ప్రకారం మీకు ఇంకొంచెం ముందర పోయి కూడా చెప్తా. మా పెద్దలు ఇలా అలకబూరిన వాళ్ళు కానీ ఆశ ఉన్న వాళ్ళు కానీ తాడేపల్లికి పిలిపించి ఆశ ఉండటంలో తప్పు లేదు, టికెట్ ఆశించటంలో తప్పు లేదు, కానీ ఒకసారి జగన్మోహన్ రెడ్డి నిర్ణయం ప్రకటించిన తర్వాత అందరూ ఆ అభ్యర్థి కోసం పనిచేయాలని చెప్పడం జరిగింది. మేమందరం కూడా ఉండాము, నేను కూడా ఉన్నా. మనం కలిసి పనిచేస్తాము, ఇంక నుంచి ఏదన్నా తప్పులుంటే పొరపాట్లుంటే సరిదిద్దుకొని ముందుకు పోతామని నిర్ణయించడం జరిగింది. తిరిగి వచ్చిన తర్వాత మరి ఇంకా ఆశ వదులుకోలేకో లేదా ఇంకెవరైనా హామీ ఇచ్చారో లేక చెప్పింది అర్థం కాలేదో అది ఒక రకంగా కంటిన్యూ అయిన మాట వాస్తవం. తర్వాత మీరు అన్నట్టు 175 సీట్లు ప్రకటన కూడా జరిగింది అఫీషియల్గా. అయినా కూడా మా పట్టు మేము వదలము అని ముందుకు పోతూ ఉన్నారు. ఇక్కడ నాకు అర్థమైంది ఒకటే, చెప్పింది సరిగా అర్థం చేసుకోలేక వాళ్ళు కన్ఫ్యూజ్ అయ్యి పక్కన వాళ్ళని కూడా కన్ఫ్యూజ్ చేసి పెట్టారు. నాకు స్పష్టంగా అర్థమైంది ఒకటి. ఎందుకంటే ఇప్పటికే నాకు ప్రతి ఒక్కరూ కావాలి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్న ప్రతి ఒక్కరిని సమన్వయం చేసుకునే ముందుకు పోతాను అంటుండ. నేను ఓపెన్ హ్యాండ్స్ ఇన్వైట్ చేస్తుండ, దగ్గర తీసుకోవాలని నేను ప్రయత్నం చేస్తుండ, కలిపి తీసుకొని పోతానని మాటిస్తున్నాను, కలిసి పనిచేస్తామని చెప్తుండా. రానప్పుడు తప్పు ఎవరిది? అర్థం కాని వాళ్ళది అంటుండ. కొందరికి అర్థం కాక అదే కిందకి పాస్ ఆన్ చేస్తుంటారు. మీకు దీనికి కూడా ఉదాహరణ, మొన్న మీ మీటింగ్ అన్న ఏదైతే అన్నారో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీటింగ్ అని చెప్పడం జరిగింది. సగం పైన మీటింగ్కి వచ్చింది పార్టీ మీటింగ్ అని వచ్చారు. సో ఎవరికి వారు మా బలం ఇది, బల నిరూపణ అని ఒకవేళ అనుకుంటే అది అవాస్తవం. చాలా స్పష్టంగా ఊర్లల్లో ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీటింగ్ అనే చెప్పడం జరిగింది. వచ్చిన వారు కూడా చూసి జగన్మోహన్ రెడ్డి బొమ్మలు ఉన్నాయి, పాటలు అవే పాటలు, పార్టీ పాటలు నడుస్తున్నాయి. ఊర్లలో చెప్పటం, రామ్ కుమార్ రెడ్డి గారు ఉంటారు మీటింగ్లో అని కూడా చెప్పడం జరిగింది. ఇది వాస్తవం. సో ఇప్పుడు ఎవరు కన్ఫ్యూజ్ అయి ఉండారు, ఎవరికి స్పష్టత ఉంది అనుకోవాలి. ఇప్పుడు ఇందాక చెప్పాను చూడండి, ఒక న్యూస్ వస్తే హల్చల్ అయిందని అక్కడితో వదిలేస్తున్నారు. మీరు ఈసారి ఒకవేళ అలాంటి మీటింగ్ అని జరిగితే నాయకులను అడగండి, అసలు దేనికి వచ్చారు మీరు, మీకు ఇక్కడ వచ్చిన ఉద్దేశం ఏంటో తెలుసా, మీకు ఏమని చెప్పి తీసుకొని వచ్చారు అని మీరు అడగండి. ఎందుకంటే మీకు ఆ లిబర్టీ ఉంటుంది. సార్ మీరు మీటింగ్కి వస్తారని చెప్పారు మాకు, మీటింగ్ రండి రండి, నేను అటెండ్ అవుతున్నా అంటున్నారు. ఇక్కడ ఇంటికి వచ్చి కూడా అడిగారు, సార్ పార్టీ మీటింగు మరి మీరు వస్తున్నారన్నారు, మీరు రాలేదు అని. అంటే ఈ విధమైన కన్ఫ్యూజన్ స్టేట్లో లీడర్స్ ఉండారు నాకు అర్థమవుతుంది. ఆ కన్ఫ్యూజన్ని కిందకి పాస్ ఆన్ చేస్తున్నారు. స్పష్టత లేదు. పార్టీలో ఉన్నామా, వదిలేసి ఎదుటి పార్టీకి పోతామా, లేదా సొంతంగా నిలబడదామా, ఏది స్పష్టత లేదు. మరి వాళ్ళకే లేనప్పుడు కింద ఏం పాస్ ఆన్ చేస్తారు? ఆ అయోమయంలో వాళ్ళు ఉండారు, అదే కింద వాళ్ళు కూడా గురి చేస్తున్నారు. కానీ వీళ్ళందరూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళే, మా నాయకులే, మా క్యాడరే. నేను ఇప్పటికీ వాళ్ళందరితో కలిసి పనిచేసి కలిసి ముందరకు తీసుకుపోవాలని, వాళ్ళ సహాయ సహకారాలు కావాలని నేను ఇప్పటికీ కోరుకుంటుండా. మా విలేకరుల మిత్రుల ద్వారా మరొకసారి తెలియజేసుకుంటుండా, స్పష్టత కావాలంటే రండి. నా దగ్గర మీకు స్పష్టత దొరకకపోతే పెద్దల దగ్గరికి తీసుకుపోతాను.
వాళ్ళు ఆ పై నాయకుల్ని చూస్తారు, ఏంటి సార్ ఏమవుతుందని. వాళ్ళే అయోమయంలో గురైనప్పుడు, వారికే స్పష్టత లేనప్పుడు కింద ఏం పాస్ ఆన్ చేస్తారు? నేను ఇళ్ళకి వెళ్ళటం జరిగింది, మా సీనియర్ నాయకులు ఇళ్ళకి వెళ్ళటం జరిగింది, చెప్పటం జరిగింది. అక్కడ కూడా అర్థమవుతుంది ఏంటయ్యా ఇబ్బంది అంటే చెప్పలేరు. కలిసి పనిచేద్దామనంటే సరే అంటారు, రండి అంటే ఏమన్నా ముహూర్తాలు సరిగా లేవు, ఇదిగో రేపు ఎల్లుండి అంటారు. తప్పులేదు, కానీ మీరు అన్నట్టు కింద కన్ఫ్యూజన్ క్రియేట్ అవుతుందే తప్ప మేమందరం ఒకటే కుటుంబం, అందరం కలిసి పనిచేస్తాం, అందరం కలిసే ఉంటాం. ప్రతిపక్షం కోరుకున్నట్టు ఎక్కడ ఎలాంటి చిన్న చిన్న విభేదాలున్నా అవన్నీ సమసిపోతాయి. కలిసే ముందుకు పోతూ పెద్దలు మస్తాన్ యాదవ్ గారు కూడా వచ్చారు. మా మెజారిటీ ఇంకా అంతకంతకు పెరుగుతుందే తప్ప, ఇప్పుడు వారు వచ్చారు, కొన్ని కూర్చొని సర్దుబాట్లు చేయాలా, చేసుకుంటాం. వెంటనే కలిసిపోరు అందరూ. గ్రౌండ్ లెవెల్ వరకు ఇద్దరం కలిసి మాట్లాడుకొని అక్కడ పోయేసి వాళ్ళని తీసుకొని అందరికీ సమన్యాయం చేస్తాము. అందరినీ మాట మీ ఇద్దరం మాట్లాడుకున్న మాట. తప్పకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ భారీ మెజారిటీతో గెలవబోతుంది వెంకటగిరిలో. 7 నియోజకవర్గాలు తిరుపతి జిల్లాలో కూడా అదే మెజారిటీతో గెలుస్తుంది. ఇప్పుడు మీరు అడిగిన ప్రశ్న,
చేరేందుకు 2 కోట్ల రూపాయలు డీల్ కుదుర్చుకుని పార్టీలో చేరారని ఒక వార్త సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతుంది. దీని మీద మీ స్పందన?
2 కోట్లు ఎక్కువ చెప్పినట్టున్నారు. చెప్తే ఒక 20 కోట్లన్నా చెప్పాలి కానీ 2 కోట్లు ఏంది స్వామి?
2 కోట్లనే చెప్పారు మీరు.
అంటే సార్ అది ఇంకొకలాగా కూడా వచ్చింది.
ఏంటో
కేటాయించారు. కురుగొండ్ల టికెట్ మీకు వచ్చింది కాబట్టి 2 కోట్లు అడిగారు, కురుగొండ్ల ఇవ్వనందుకే వైసీపీ పార్టీలో చేరారు అనేసి నాకు చెప్పలేదు సార్.
మీ కురుగొండ్ల చెప్పాడా?
రాపూర్లో ప్రముఖ బండి వేణుగోపాల్ రెడ్డి అని ఆయన సోషల్ మీడియాలో అప్పుడప్పుడు హల్చల్ చేస్తూ ఉంటాడు.
బండి వేణుగోపాల్ చెప్పారు సార్. సోషల్ మీడియాలో ఆ వార్త చక్కర్లు కొడుతుంది సార్. ఆయన బీకేఆర్ న్యూస్ ఏ సార్?
ఆయనకు ఒక మీడియా ఉందా? బండి వేణుగోపాల్కి మీడియా ఉందా?
మీడియా ఉంది సార్, బీకేఆర్ న్యూస్ సార్.
ఎప్పటి నుంచి ఉంది?
ఒక 4 years 5 years
అది చాలా రోజుల నుంచి ఉంది సార్.
మాకు ఎక్కడ కనిపించడే?
ఉంది. బీకేఆర్ న్యూస్ అని పెట్టుకుని చేస్తున్నారు సార్.
చూడండి, ఒక మీడియా మిత్రులు మీరందరూ నాన్ రికగ్నైజ్డ్ పీపుల్ ఇచ్చే సోషల్ సందేశాన్ని మీరు పట్టించుకోవాల్సిన అవసరం లేదు. ఏమి అలాంటివి ఇంకా చాలా వస్తాయి. నేను నిన్నే చెప్పా, రాజకీయంలో మనం అడుగు పెట్టాలనుకుంటే ఫస్ట్ మనం యాక్సెప్ట్ చేయాల్సింది అవమానాన్ని. మనకు ఎదురయ్యేది అదే. నేను ప్రిపేర్ అయ్యా, కానీ ఎవడెవడో ఏదేదో రాసిన దానికి సమాధానం చెప్పాల్సిన అవసరం నాకు లేదు. వాడు రాసేదేదో 20 కోట్లన్నా రాసుంటే నా స్థాయి అన్నా తెలిసేది. మరీ 2 కోట్లు అంటే మీకు అర్థమైంది వాడి స్థాయి ఏందనేది. Don't take In that way. Okay, anything? ప్రశాంతంగా ఇక్కడ పోటీ అనేది ఎలా ఉంటుందంటే హెల్తీ పోటీ, ప్రతిపక్షం కానీ ప్రభుత్వం పరంగా వైఎస్ఆర్సీపీ ఈ రెండు కలిపి ఒక మంచి ఉద్దేశంతో పోటీ పడి ప్రజలు ఆశీర్వదించే దాన్ని మనము అధికారంలోకి తెచ్చుకోవాలి. అది వైసీపీ 40,000 పైన పైచిలుకులతో అధికారంలోకి వచ్చింది వెంకటగిరి నియోజకవర్గంలో, పొద్దున కూడా చెప్పా. అది ఇప్పుడు డబల్ అవుతుంది, 80,000 అవుతుంది, రాసి పెట్టుకోవచ్చు. ఆ విధంగా వచ్చేటట్టు ప్రతి ఇంటికి కష్టపడి మేము తిరిగి మనము ఆ మెజార్టీని తెచ్చుకునేంత వరకు కష్టపడతాం.
ఓకే.